కథనం, పద్యకవిత్వం, వచన కవిత్వం అనే వేరువేరు సాహితీ శైలుల్లో రాసిన గ్రంథాల సంకలనం బైబిల్. మనలో చాలా మందికి ఇలాంటి సాహిత్యరీతులు పరిచయమే.
మనందరికీ జాన్ బన్యన్ యాత్రికుని ప్రయాణం, విశ్వనాథ సత్యనారాయణ వేయి పడగలు అనే కథన సాహిత్య శైలిలో రాసిన గ్రంథాలు తెలుసు.
అలాగే చాలామంది గుర్రం జాషువా, శ్రీశ్రీలు పద్యకవిత్వంలో రాసిన రచనలను తేలిగ్గా గుర్తుపట్టగలరు.
ఇక మనం రోజూ చదివే వార్తలు, వ్యాసాలు వచన కవిత్వం కోవలోకి వస్తాయి.
ఈ ఉదాహరణలన్నీ ఆధునిక తెలుగు సాహిత్యానికి చెందినవి. ఇవన్నీ ఈ కాలానికి, ఈ ప్రాంతానికి సంబంధించినవి.
ఆ అలాగే వేరొక భూభాగంలో వేరే కాలానికి చెందిన ఇంగ్లీష్ లేక ఇతర భాషా సాహిత్యం కూడా మనకు తెలిసి ఉండొచ్చు. అదేవిధంగా ప్రాచీన గ్రీకు రచనలు ఆ భూభాగంలో రాసినవి లభిస్తాయి.
ఒక్కొక్క కాలచట్రంలో ఒక్కొక్క సంస్కృతి దాని ప్రత్యేకమైన సాహిత్యాన్ని ఉత్పత్తి చేస్తుంది.
అవును, మనం బైబిల్ను చదివి సరిగా అర్థం చేసుకోవాలంటే అది పలానా కాలానికి, పలానా భౌగోళిక ప్రాంతానికి చెందింది అని మన మనసులో అవగాహన కలిగి ఉండాలి.
ఆ కాబట్టి ప్రాచీన యూదు సాహిత్యంలో ఉన్న ప్రత్యేకతేమిటి?
దానిలోని ప్రత్యేకమైన అంశం ఏమిటంటే మన ఆధునిక సాహిత్య కథనంలో, కవితల్లో మనం ఎదురుచూసే చాలా వివరాలు దానిలో కనిపించవు.
అందువలన ఈ యూదు సాహిత్యం అతి సాధారణంగా కనిపిస్తుంది.
కానీ వాస్తవంగా అది బహు అధునాతనమైన సాహిత్యం. అందులో రాసిన ప్రతి పదానికి ప్రాధాన్యత ఉంటుంది.
ఉమ్, బాగానే ఉంది. కాని వివరాలు లేకపోవడం అంటే అర్థం? దానిలోని గాథల్లో తరచుగా సందిగ్ధత కనిపిస్తుంది. ఉదాహరణకు ప్రారంభ గాథల్లో ఒకటి ఏదెను తోటలో ఆదాము హవ్వల గాథ తీసుకుందాం. ఈ మాట్లాడే పాము ఎక్కడి నుండి వచ్చింది? అది అక్కడ ఉండడానికి దేవుడు ఎందుకు అనుమతించాడు? దేవుడు చెప్పిన విధంగా ఆదాము హవ్వలు అక్కడికక్కడే ఎందుకు చనిపోలేదు? ఆయన ఆ సర్పాన్ని నాశనం చేస్తాడుగాని దాని కాటుకు గురవుతాడు అని చెప్పిన ఈ స్త్రీ సంతానం ఎవరు?
ఇలా ఈ గాథలో అనేక చిక్కుముడ్లున్నాయి. మనం ఎదుర్కొనే ఈ ప్రశ్నల్లో కొన్ని రచయిత ఉద్దేశంలో అంత ప్రాముఖ్యమైనవి కాదు. కానీ కొన్ని సందిగ్ధతలు మాత్రం ఉద్దేశపూర్వకంగా చొప్పించినవి.
ఉద్దేశపూర్వకంగానా? అది వక్రవ్యాఖ్యానాలకు దారితీస్తుంది కదా. ప్రజలు ఎవరికి వారు తమ సొంత జవాబులతో ఆ ఖాళీలను నింపుకుంటారేమో?
అలా రాయడంలో బైబిల్ రచయిత సాహసం చేశాడనే చెప్పాలి. మనమంతా బైబిలుకు మన స్వంత సాంస్కృతిక అంచనాలను జోడించడానికి చూస్తాం. కానీ బైబిల్ రచయితలు అలాంటి రిస్క్ తీసుకోవడం సమంజసమే అని భావించారు. ఇలాంటి వింతలు బైబిల్ను ధ్యానపూర్వకంగా లోతుగా తవ్వి తెలుసుకోవాలనే సాహస కృత్యానికి ఆహ్వానం పలుకుతాయి.
అంటే దానర్థమేమిటి?
ఉదాహరణకు స్త్రీ సంతానంగా పుట్టి ఆ సర్పాన్ని నలగ్గొట్టి దాని కాటుకు గురవుతాడు అని చెప్పిన సందర్భంలో సంతానమనే మాట బైబిల్లో అంతటా కనిపించే వంశావళుల జాబితాలను జాగ్రత్తగా కనిపెడుతూ చదవాలనే దానికి ఒక సంకేతం. అవి హవ్వ నుండి రాజైన దావీదు వరకు ఉన్న వంశ పరంపరను వెల్లడి చేశాయి. కొత్త నిబంధనలో యేసును అదే రాజవంశానికి చెందిన సంతానంగా చూపించారు. ప్రవక్తల గ్రంథాలు చదివితే యెషయా ప్రవక్త ఈ రాజుని తన ప్రజల పక్షంగా శ్రమల పాలై చనిపోయే సేవకునిగా వర్ణించాడు. ఆ తర్వాత ప్రకటన గ్రంథంలో ఒక సూచనప్రాయమైన దర్శనం కనిపిస్తుంది. అది ఏంటో ఊహించగలవా? అది ఒక స్త్రీ, ఆమె సంతానం. తన ప్రాణాలను అర్పించడం ద్వారా ఆ మృగాన్ని జయించిన యేసు, ఆయన అనుచరులకు అది సూచన.
కాబట్టి గాథలోని ప్రతి ఒక్క భాగంలో సందిగ్ధతలు నిండి ఉన్నప్పటికీ అవన్నీ అంతిమంగా ఒక అర్థం కలిగి ఉంటాయి.
ఇదే బైబిల్లోని సాహితీ మేధస్సు. అది మిమ్మల్ని బైబిల్ చదువుతూ ఆయా భాగాలను ఇతర వాక్య భాగాల వెలుగులో గ్రహించడానికి ప్రోత్సహిస్తుంది.
ఆగండాగండి, ఇది కొంచెం క్లిష్టంగా తయారవుతున్నట్టుంది. నేనలా చేయగలనో లేదో అనుమానమే.
నువ్వు దీనంతటినీ నీకై నువ్వు ఒక్కసారే తెలుసుకోవాలని కాదు. ఇలా దట్టమైన విధంగా ఉన్న రచనా విధానం నిన్ను నెమ్మదిగా జాగ్రత్తగా చదివేలా చేస్తుంది. ఈ విధమైన పరస్పర ఆవిష్కరణ ప్రక్రియను ఉపయోగించి బైబిల్ కథనం అంతటినీ ఒక జీవితకాల పఠనం, పునఃపఠన విధానంగా మార్చుకోవాలి.
ఓహో, ధ్యానపూర్వక లేఖన పఠనం.
అవును, ఒకటవ కీర్తనలో ఒక ఆదర్శప్రాయమైన బైబిల్ పాఠకుణ్ణి గూర్చి చదువుతాం. అతడు రాత్రింబగళ్ళు లేఖనాలను ధ్యానిస్తూ ఉండే ఒక వ్యక్తి. హీబ్రూ భాషలో ధ్యానించడం అంటే అక్షరార్థంగా గొణగడం లేక నెమ్మదిగా మాట్లాడడం. దాని భావం ఏమిటంటే ప్రతిరోజు నీ జీవితకాలమంతా నెమ్మదిగా నిశ్శబ్దంగా బైబిలును పైకి చదువుతూ ఉండడం, తరువాత దాని గురించి నీ స్నేహితులతో మాట్లాడుతూ చిక్కుముడులను చర్చిస్తూ దాని అర్థమేమిటో కనుగొంటూ ఉండడం. బైబిల్ను నీతో మాట్లాడనిస్తే చెప్పుకోదగిన విషయం ఒకటి జరుగుతుంది. అదేమిటంటే బైబిల్ నిన్ను చదవడం మొదలు పెడుతుంది. ఎందుకంటే బైబిల్ రచయితల ఉద్దేశం తాము రాసిన ఈ బైబిల్ కథనాన్ని నీ స్వంత గాథగా అన్వయించుకోవాలని.
ఆ విధంగా ఈ ప్రాచీన యూదు రచనా శైలి అద్భుతమైన కథనం, కవిత్వం, వచనం అనే విధానాల్లో సృష్టించబడింది.
ఆ తరువాత నుండి ఈ వివిధ రకాల శైలులను బైబిల్ కథన విధానంతో ప్రారంభించి ఒక్కొక్కటిగా నేర్చుకుందాం.